Welcome to the Crime Counter News India channel. Pandillapalli Vetapalem మండలం పందిళ్లపల్లి గ్రామంలోని చీరాల మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్ నివాసం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదో తేదీన బుధవారం బాపట్ల జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్ట్రంలోని అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా చీరాల పద్మశాలి కళ్యాణ మండపం నందు ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొనేదారు. కావున ఈ కార్యక్రమానికి నియోజకవర్గ స్థాయిలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, ఆమంచి అభిమానులు మరియు తదితరులు పాల్గొనవలసిందిగా ఆమంచి కోరారు.
చీరాల నియోజకవర్గ ప్రజానీకానికి నమస్కారాలు. ఈ నెల ఇరవై ఐదో తేదీన మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు మన చీరాల నియోజకవర్గానికి ఇచ్చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటనలో భాగంగా మన బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ పరిస్థితుల్ని సమీక్షించడానికి మన చీరాల నియోజకవర్గంలో ఇరవై ఐదో తేదీన తొమ్మిది గంటలకు మన పద్మశాలి కళ్యాణ మండపంలో, అంటే మన బస్టాండ్ పక్కన ఉన్నటువంటి పోలీస్ క్వార్టర్స్ పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ఈ సమీక్షా సమావేశం జరుగుతుంది వారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, కార్యకర్తలు, నాకు సన్నిహితంగా ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రాంతం అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా కూలంకుషంగా చర్చించి ఆ కార్యక్రమాన్ని సక్రమంగా జరిగేదానికి, విజయవంతంగా జరిగేదానికి సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా చీరాల నియోజకవర్గ ప్రజానికాన్ని అందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా షర్మిల గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.